తెలంగాణ భవన్లో బిఆర్ఎస్ నాయకుల ప్రెస్ మీట్ సృష్టిస్తున్నటువంటి అనేక అపోహల నేపథ్యంలో ఈ కాళేశ్వరం మీద ఇటు చట్టసభల్లో అటు బయట ప్రజల మధ్యలో జరుగుతున్నటువంటి చర్చ వాదన సందర్భంగా అసలు కాళేశ్వరం యొక్క వాస్తవాలు ఏందో తెలుసుకొని అది ప్రజలకు చేరవేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మూడు రోజుల పాటు మేము కాళేశ్వరం టూర్ను నిర్వహించడం జరిగింది సుమారు ఒక ఐదారు మంది మేము కాళేశ్వరం టూర్ను చేపట్టి అక్కడ తెలుసుకున్నటువంటి అంశాలను మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా ప్రజలకు ప్రజలకు చేరవేసేటువంటి ఒక ప్రయత్నం చేయడం జరిగింది మొదటగా త్రివేణి సంగమం వద్దం ప్రారంభించినటువంటి మా టూరు అంటే గోదావరి ప్రాణహిత అంతర్వాహి అంతర్వాహినిగా ఉన్నటువంటి సరస్వతి నదులు కలిసి మేడిగడ్డ వైపు నుండి రాజమండ్రి సముద్రం వైపు ప్రయాణించేటువంటి ఆ స్ట్రాటజిక్ లొకేషన్ నుండి ప్రారంభించినటువంటి మా టూరు ఈ కాళేశ్వరం బా లో భాగంగా నిర్మాణం చేసినటువంటి వివిధ బ్యారేజీలు పంప్ హౌజ్లు రిజర్వాయర్లు కాలువలు పంట పొలాలకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ వీటన్నిటి మీదుగా కొనసాగింది అది కాళేశ్వరం యొక్క త్రివేణి సంగమం కాళేశ్వరం ఒక గొప్ప పుణ్యక్షేత్రం అది త్రివేణి సంగమం అది ఆ ముక్తీశ్వరుడు సాక్షిగా గోదావరి ప్రాణహిత సరస్వతి కలిసేటువంటి ఒక ప్రదేశం ఆ గోదావరిని ప్రాణహిత కలిసేటువంటి ఆ పాయింట్లో సుమారుగా రెండు వందల ఎనభై ఒక్క టీఎంసీల నీటి లభ్యత ఉంటుంది కాబట్టి అక్కడే నీరు ఎక్కువగా లభిస్తుంది కాబట్టి ఆ పాయింట్ని ఎంచుకొని కాళేశ్వరం యొక్క ప్రాజెక్ట్ని రూపకల్పన చేయడం జరిగింది ఈరోజు చాలామంది తుమ్మడిహెట్టి దగ్గర ఎందుకు కట్టలేదు మీరు ప్రాణహిత గోదావరిలో కలిసిన తర్వాత ఎందుకు అని అడుగుతున్నారు మేము అక్కడ చూసి వచ్చింది ఏంటంటే అసలు ప్రాణహిత గలవక ముందు తక్కువ నీరు ప్రవహిస్తున్నది గోదావరిలో ప్రాణహిత కలిసిన తర్వాత ఎక్కువ నీరు ప్రవహిస్తున్నది దీనికి పెద్దగా టీఎంసీలు కులమానాలు వీటికి టెక్నికల్ పాయింట్స్ అవసరం లేదు ఇది కామన్ సెన్స్కి సంబంధించినటువంటి అంశం ఒక నది ఇంకో నదిని నదిలో కలిసిన తర్వాత ఆ నది ప్రవాహం ఈ నది ప్రవాహం కలిసిన తర్వాత ఎక్కువ నీటి లభ్యత ఉంటుంది ఇది జస్ట్ కామన్ సెన్స్కి సంబంధించినటువంటి అంశాన్ని మేము స్వయంగా మేము అక్కడ చూడడం జరిగింది ఆ త్రివేణి సంగమం నుండి కొంచెం మీదికి వెళ్తే అక్కడ మేడిగడ్డ బరాజ్ ఉంది సుమారుగా రెండు వేల రెండు వందల పంతొమ్మిది క్యూసెక్కుల నీళ్లు ఒక్కొక్క హౌస్ నుండి విడుదలవుతూ ఉంటాయి పదిహేడు పంప్ హౌస్లు ఉంటాయి ఈ బరాజ్కి ఎనభై ఐదు పిల్లర్లు ఉంటాయి ఎనభై ఐదు పిల్లర్లు కలిగినటువంటి ఈ బరాజ్ నిర్మాణానికి సుమారుగా నాలుగు వంద నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు కావడం జరిగింది